బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నారు. జరగవలసిన సంఘటన సంభవించినప్పుడు దాని సంభవాన్ని ఎవరు తిరస్కరించలేరు. అది తారుమారు చేసివేసే ఆపద అవుతుంది. భూమి మొత్తం అప్పుడు ఒకేసారిగా తీవ్రంగా ఊపివేయబడుతుంది. పర్వతాలు చెదిరిపోయిన దూని రేవులు మాదిరిగా తినిరిపోతాయి. మీరు అప్పుడు మూడు వర్గాలుగా విడిపోతారు. కుడిపక్షం వారు అదృష్టాన్ని గురించి ఏమనాలి? ఎడమ పక్షం వారి దురదృష్టాన్ని గురించి ఏమనాలి? ముందు వారైతే ముందున్న వారే, వారే సాన్నిధ్యులు సకల భోగ్యభావంతో నిండి ఉన్న స్వర్గమాలలో ఉంటారు. వారి ముందు వారి నుండి చాలా మంది ఉంటారు, వెనక వారి నుండి తక్కువ మంది ఉంటారు. బంగారు జలతారుతో అల్లిన ఆసనాల దిండ్లకు ఆనుకొని ఎదురెదురుగా కూర్చొని ఉంటారు. వారి సమావేశాలలో నిత్య బాల్యకల బాలురు మధు ప్రవహించే చలమ నుండి నింపిన మధుపాత్రాలు, గిన్నెలు, గాజు పాత్రలు, కూజాలు తీసుకొని పరుగుతూ తిరుగుతూ ఉంటారు. దాన్ని త్రాగడం వల్ల వారి తల తిరగడం గాని, వారికి బుద్ధిమాంద్యం కలగడం గాని జరగదు. వారు వారి ముందు రకరకాల రుచికరమైన పళ్ళును ఉంచుతారు. ఇష్టమైన దాన్ని తీసుకోవాలని. పక్షుల మాంసాన్ని ఉంచుతారు. ఏ పక్షి మాంసం ఇష్టమైతే అది తినాలని. వారి కొరకు అందమైన కళ్ళు గల హూళ్ళు రమణీమణులు ఉంటారు. వారు దాచిపెట్టిన ఆణిముత్యాల మాదిరిగా ఎంతో అందంగా ఉంటారు. ఇదంతా వారు ప్రపంచంలో చూస్తూ వచ్చిన కర్మలకు ప్రతిఫలంగా వారికి లభిస్తుంది. కానీ పాప విషయాలు కానీ వినరు. ఏ మాట అయినా సరే సరిగానే సముగానే ఉంటుంది. ఇక కుడిపక్షం వారి అదృష్టాన్ని గురించి ఏమనాలి? వారు ముళ్ళు లేని రేగు చెట్లు, అరటి పండ్ల గెలల్లో దూరంగా వ్యాపించే ఉండే నీడలు, ఎల్లప్పుడూ అంతం కాని నిరాటకంఠమైన పళ్ళు మరియు ఎత్తైన ఆసనాల వీటి మధ్య ఉంటారు. వారి భార్యలను మేము ప్రత్యేకంగా సరికొత్త పందంలో సృష్టించాము. వారిని కన్యలుగా చేస్తాము. వారు తమ భర్తలను అమితంగా ప్రేమిస్తారు. వయసులో సమంగా ఉంటారు. ఇదంతా కుడిపక్షం వారి కొరకు. వారిలో ముందు వారు చాలా మంది ఉంటారు, వెనక వారిని కూడా చాలా మంది ఉంటారు. వామపక్షం వారి దౌర్భాగ్యాన్ని గురించి ఏమనాలి? వారు వడగాలి మధ్య సలసల కాగే నీటిలో నల్లని పొగలో ఉంటారు. అది చల్లగాను ఉండదు, సుఖంగాను ఉండదు. ఈ గత పెత్తక ముందు వారు సంపన్నుగా ఉండేవారు. చెప్పినా వినకుండా మూర్ఖంగా మహాపాపాలు చేస్తూ ఉండేవారు. వారు ఇలా అనేవారు, మేము మరణించి మట్టిగా మారిపోయినప్పుడు, అస్థిపంజరంగా అయిపోయినప్పుడు మళ్ళీ లేపబడతామా? పూర్వం గతించిన మా తాత ముత్తాతలు కూడా లేపబడతారా? ప్రవక్త వారితో ఇలా నిశ్చయంగా గతించిన వారు తరువాత వారందరూ ఒకే రోజున తప్పకుండా సమావేశం పరపరిచాడు. దాని కాలం కూడా నిర్ణయమైపోతుంది. మార్గభ్రష్టులారా, తిరస్కరులారా, మీరు జక్కం చెట్టును ఆహారంగా తింటారు. దానితోనే మీరు మీ కడుపులను నింపుకుంటారు. ఆపై సలసల కాగే నీటిని దప్పిగా ఉన్న అంటల మాదిరిగా తాగుతారు. తీర్పు దినం నాడు ఈ వామపక్షం వారికి లభించే ఆతిథ్య పదార్థాలు ఇవి. మేము మిమ్మల్ని సృష్టించాము, మరెందుకు మీరు ఈ విషయాన్ని ధృవీకరించలేరు? ఎప్పుడైనా మీరు ఇలా ఆలోచించారా? మీరు విడిచే రేతస్సు బిడ్డను మీరు తయారు చేస్తారా, లేక దాన్ని సృష్టించే వారం మేమా? మేము మీ మధ్య మరణాన్ని విధిస్తాము. మీ రూపాలను మార్చివేసి మీ ఎరుగని మరేదైనా రూపంలో మిమ్మల్ని సృష్టించే విషయంలో మేము అశక్తులు కాము. మీ మొదటి పుట్టుకనే గురించి మీకు తెలిసే ఉంది. మరెందుకు మీరు గుణపాఠం నేర్చుకోరు? ఎప్పుడైనా మీరు ఇలా ఆలోచించారా? మీరు నాటే విత్తనాల పొలాలను మీరు పండిస్తారా, లేక వాటిని పండించే వారం మేమా? మేము తలుచుకుంటే ఈ పంట పొలాలను పొట్టిగా చేసి వేస్తాము. అప్పుడు మీరు మేము చాలా నష్టంలో పడిపోయామని, అసలు మా అదృష్టమే కాలిపోయిందని రకరకాలుగా మాటలు చెప్పుకుంటారు. ఎప్పుడైనా మీరు కళ్ళు తెరిచి చూసారా? మీరు త్రాగే ఈ నీటిని మేఘాల నుండి మీరు కురిపిస్తారా, లేక దాన్ని కురిపించే వారం మేమా? మేము తలుచుకుంటే దానిని ఎంతో ఉప్పుగా ఉండేలా చేయగలము. అలాంటప్పుడు మీరు కృతజ్ఞతలు ఎందుకుండరు? మీరు రాజేసే అగ్ని గురించి ఎప్పుడైనా ఆలోచించారా? దానికి సంబంధించిన వృక్షాన్ని మీరు సృష్టించారా, లేక దానిని సృష్టించిన వారం మేమా? మేము దానిని జ్ఞాపక సాధనంగాను అవసరమున్న వారి కొరకు ప్రయోజనాగాను చేశాము. కనుక ప్రవక్త, మహోన్నతుడైన నీ ప్రభు నామాన్ని స్తుతించు. కనుక అది కాదు, నక్షత్రాల స్థానాలు, కక్షల విషయంలాగా తీసుకుంటారా? ఈ మహాభాగ్యాన్ని తిరస్కరించమే మీరు మీ జీవనోపాధిగా చేసుకుంటారా? ఇక మీరు గనక ఎవరికి బానిస కాకపోతే, ఈ అభిప్రాయంలో మీరు గనక సత్యవంతులు అయితే, చనిపోయే వాడి ప్రాణం గొంతులోకి వచ్చినప్పుడు అతను చనిపోతున్నాడని మీరు కళ్ళారా తెరిచి చూస్తారు. ఆ సమయంలో పోయే ప్రాణాన్ని మీరు తిరిగి ఎందుకు తీసుకురాలేరు? ఎప్పుడైనా అప్పుడు మీకంటే మేము అతనికి చాలా దగ్గరలో ఉంటాము, కానీ మీకు కనిపించాము. తర్వాత ఆ చనిపోయే మనిషి సాన్నిధ్యుల వాడై ఉంటే అతనికి కొరకు సుఖం, మంచి ఆహారం, మహాభాగవతం నిండున్న సర్గవాలతో ఉంటాయి. ఒకవేళ అతడు కుడిపక్షం వాళ్ళే ఉంటే నీకు శాంతి కలుగుగాక, నీవు కుడిపక్షం వాడు అని అతనికి సారాంశం చెప్పబడుతుంది. ఒకవేళ అతడు తిరస్కరించే మార్గభ్రష్టుడు వాడై ఉంటే అతనికి ఇవ్వబడే ఆతిథ్యం సలసల కాగే నీరు మరియు నరకంలోకి విసిరివేయటం. ఇదంతా తిరుగులేని సత్యం. కనుక ప్రవక్త, మహతుడైన నీ ప్రభు పేరును స్తుతించు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. జరగవలసి ఉన్న ఆ సంఘటన సంభవించినప్పుడు దాని సంభవాన్ని ఇక ఎవరు తిరస్కరించలేరు. అది తారుమారు చేసి వేసే ఆపద అవుతుంది.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. జరగవలసి ఉన్న సంఘటన సంభవించినప్పుడు దాని సంభవాన్ని ఇక ఎవరు తిరస్కరించలేరు. అది తారుమారు చేసి వేసే ఆపద అవుతుంది. భూమి మొత్తం అప్పుడు ఒకేసారిగా తీవ్రంగా ఊపివేయబడుతుంది. పర్వతాలు చెదిరిపోయిన దూదిరేవు మాదిరిగా తుత్తినేవులైపోతాయి. మీరప్పుడు మూడు వర్గాలుగా విడిపోతారు. కుడిపక్షం వారు కుడిపక్షం వారి అదృష్టాన్ని గురించి ఏమనాలి? ఎడమ పక్షం వారు ఎడమ పక్షం వారి దురదృష్టాన్ని గురించి ఏమనాలి? ముందు వారైతే ముందున్న వారే, వారే సాన్నిధ్యులు, సకల భోగభాగ్యాలతో నిండి ఉన్న స్వర్గవనాలలో ఉంటారు. వారిలో ముందు వారి నుండి చాలా మంది ఉంటారు, వెనక వారి నుండి తక్కువ మంది ఉంటారు. బంగారు జలతారుతో అల్లిన ఆసనాలపై దిండ్లకు ఆనుకొని ఎదురెదురుగా కూర్చొని ఉంటారు. వారి సమావేశాలలో నిత్యం బాల్యం కల బాలురు మధువు ప్రవహించే చలమ నుండి నింపిన మధుపాత్రలు, గిన్నెలు, గాజు పాత్రలు, పూజలు తీసుకొని పరుగుతూ తిరుగుతూ ఉంటారు.
దాన్ని తాగటం వల్ల వారి తల తిరగటం కానీ వారికి బుద్ధిమాన్యం కలగటం కానీ జరగదు. వారు వారి ముందు రకరకాల రుచికరమైన పండ్లు ఉంచుతారు, ఇష్టమైన దానిని తీసుకోవటానికి. పక్షుల మాంసాన్ని ఉంచుతారు, ఏ పక్షి మాంసం ఇష్టమైతే అది తినాలని. వారి కొరకు అందమైన కళ్ళు గల హూర్లు రమణీమణులు ఉంటారు. వారు దాచిపెట్టిన ఆణిముత్యాల మాదిరిగా ఎంతో అందంగా ఉంటారు. ఇదంతా వారు ప్రపంచంలో చేస్తూ వచ్చిన కర్మలకు ప్రతిఫలంగా వారికి లభిస్తుంది. అక్కడ వారు పనికి మాలిన విషయాలు గాని పాప విషయాలు గాని వినరు. ఏ మాట అయినా సరే సరిగానే సంయముగానే ఉంటుంది. ఇక కుడిపక్షం వారు, కుడిపక్షం వారి అదృష్టాన్ని గురించి ఏమనాలి? వారు ముళ్ళు లేని రేగు చెట్లు, అరటి పండ్ల గెలలు, దూరంగా వ్యాపించే ఉండే నీళ్లు, ఎల్లప్పుడూ ప్రవహించే నీరు, ఎన్నటికీ అంతం కాని నిరాటకంగా లభించే అసంఖ్యాకమైన పండ్లు మరియు ఎత్తైన ఆసనాల వీటి మధ్య ఉంటారు. వారి భార్యలను మేము ప్రత్యేకంగా సరికొత్త పందాల్లో సృష్టిస్తాము, వారిని కన్యలుగా చేస్తాము. వారు తమ భర్తలను అమితంగా ప్రేమిస్తారు, వయసులో సమంగా ఉంటారు. ఇదంతా కుడిపక్షం వారి కొరకు. వారిలో ముందు వారు చాలా మంది ఉంటారు, వెనక వారు కూడా చాలా మంది ఉంటారు. వామపక్షం వారు, వామపక్షం వారి దౌర్భాగ్యాన్ని గురించి ఏమనాలి? వారు వడగాలి మధ్య సలసల కాగే నీటిలో నల్లని పొగల నీడలో ఉంటారు. అది చల్లగాను ఉండదు, సుఖంగాను ఉండదు. ఈ గతి పట్టక ముందు వారు సంపన్నులుగా ఉండేవారు. చెప్పినా వినకుండా మూర్ఖంగా మహాపాపాలు చేస్తూ ఉండేవారు. వారు ఇలా అనేవారు, మేము మరణించి మట్టిగా మారిపోయినప్పుడు, అస్థిపంజరంగా అయిపోయినప్పుడు మళ్ళీ లేపబడతామా? పూర్వం గతించిన మా తాత ముత్తాతలు కూడా లేపబడతారా? ప్రవక్త వారితో ఇలా అను, నిశ్చయంగా గతించిన వారు తర్వాత వారు కూడా అందరూ ఒక రోజున తప్పకుండా సమావేశపడతారు. దాని కాలం కూడా నిర్ణయమైపోయింది. మార్గభ్రష్టులారా, తిరస్కారులారా, మీరు జక్కుం చెట్టును ఆహారంగా తింటారు, దానితోనే మీరు మీ కడుపులను నింపుకుంటారు. ఆపై సలసల కాగే నీటిని దప్పిక గుంటెల మాదిరిగా తాగుతారు. తీర్పు దినం నాడు ఈ వామపక్షం వారికి లభించే ఆతిథ్యపు పదార్థాలు ఇవి.
మేము మిమ్మల్ని సృష్టించాము, మరెందుకు మీరు ఈ విషయాన్ని ధృవీకరించరు? ఎప్పుడైనా మీరు ఇలా ఆలోచించారా? మీరు విడిచే ఈ రేతస్సుతో బిడ్డను మీరు తయారు చేస్తారా, లేక దానిని తయారు చేసే వారము మేమా? మేము మీ మధ్య మరణాన్ని విభజించాము. మీ రూపాలను మార్చివేసి మీరు ఎరుగని మరేదైనా రూపాల్లో మిమ్మల్ని సృష్టించాము. సృష్టించే విషయంలో మేము ఆసక్తులు కాము. మీ మొదటి పుట్టుకను గురించి మీకు తెలిసే ఉంది, మరెందుకు మీరు గుణపాఠం నేర్చుకోరు? ఎప్పుడైనా మీరు ఇలా ఆలోచించారా? మీరు నాటే ఈ విత్తనాలతో పొలాలను మీరు పండిస్తారా, లేక వాటిని పండించే వారము మేమా? మేము తలుచుకుంటే ఈ పంట పొలాలను పొట్టుగా చేసి వేస్తాము. అప్పుడు వీరు మేము చాలా నష్టంలో పడిపోయామని, అసలు మా అదృష్టమే కాలిపోయిందని రకరకాలుగా మాటలు చెప్పుకుంటారు. ఎప్పుడైనా మీరు కళ్ళు తెరిచి ఇలా చూసారా? మీరు త్రాగే ఈ నీటితో మేఘాల నుండి మీరు కురిపిస్తారా, లేక దానిని కురిపించే వారము మేమా? మేము తలుచుకుంటే దానిని ఎంతో ఉప్పుగా ఉండేలా చేయగలము. అలాంటప్పుడు మీరు కృతజ్ఞతలై ఎందుకు ఉండరు? మీరు రాజేసే అగ్ని గురించి ఎప్పుడైనా ఆలోచించారా? దానికి సంబంధించిన వృక్షాన్ని మీరు సృష్టించారా, లేక దానిని సృష్టించే వారము మేమా? మేము దానిని జ్ఞాపక సాధనంగాను అవసరమున్న వారి కొరకు ప్రయోజనకారిగాను చేశాము. కనుక ప్రవక్త, మహోన్నతుడైన నీ ప్రభు నామాన్ని స్తుతించు. కనుక అది కాదు, నక్షత్రాలు, స్థానాలు, కక్షలు సాక్షిగా చెబుతున్నాను. మీరు తెలుసుకుంటే ఇది చాలా పెద్ద, చాలా పెద్ద సాక్షిగా చెబుతున్నాను. మీరు తెలుసుకుంటే ఇది చాలా పెద్ద ప్రమాణం. ఇది ఒక మహోన్నతమైన ఖురాన్, ఒక సురక్షితమైన గ్రంథంలో వ్రాయబడి ఉంది. దీనిని పరిశుద్ధులు తప్ప మరెవ్వరూ తాకలేరు. అది సకల లోకాల ప్రభువు అవతరింపజేసినటువంటిది. అయినా మీరు ఈ వాణిని తేలిక విషయంగా తీసుకుంటారా? ఈ మహాభాగ్యాన్ని తిరస్కరించటమే మీరు మీ జీవనోపాధిగా చేసుకున్నారా? ఇక మీరు గనక ఎవరికి బానిస కాకపోతే, ఈ అభిప్రాయంలో మీరు గనక సత్యవంతులే అయితే, చనిపోయిన వాడి ప్రాణం గొంతులోకి వచ్చినప్పుడు అతడు చనిపోతున్నాడని మీరు కళ్ళారా చూస్తూ ఉంటారు. ఈ సమయంలో మేము పోయే ప్రాణాన్ని తిరిగి ఎందుకు తీసుకురాలేము? అప్పుడు మీకంటే మేము అతనికి చాలా దగ్గరలో ఉంటాము, కానీ మీకు కనిపించము. తర్వాత ఆ చనిపోయిన ఒకవేళ అతడు కుడిపక్షం వాడై ఉంటే, నీకు శాంతి కలుగుగాక, నీవు కుడిపక్షం వాడువు అని వాడికి స్వాగతం చెప్పబడుతుంది. ఒకవేళ వాడు తిరస్కరించే మార్గభ్రష్టులలోని వాడైతే, అతనికి ఇవ్వబడే ఆతిథ్యం సలసల కాగే నీరు మరియు నరకంలోకి విసిరివేయటం. ఇదంతా తిరుగులేని సత్యం. కనుక ప్రవక్త, మహోన్నతుడైన నీ ప్రభు నామాన్ని స్తుతించు. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. If you like this video, please subscribe to our channel. Thank you for watching.
If you like this video, please subscribe to our channel. Thank you for watching.
Close करा है क्या? అయ్యయ్యో, सर्च कर देना यार।